డైక్ట్ గా హౌస్ వెళ్ళిపోదాం సో హౌస్లో మ్యాటర్ ఏంటంటే ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు ఫస్ట్ అవును మాకు ఇంతకుముందు ఉన్న సీజన్ ఒక క్లారిటీ ఉండేది ఇప్పుడు ప్రతి సీజన్ ఈ సీజన్ ఎలా అయిపోయిందంటే అసలు అనవసరంగా కోపాలు అనవసరంగా హగ్గులు అనవసరమైన అంటే వైలెన్స్ కూడా ఎక్కువ అయిపోయింది సో ఫిజికల్ ఎగ్ టాస్క్ చూసుకుంటే చాలా అంటే చాలా అయిపోయింది సో మీకు ఎలా అనిపించింది పర్టికులర్గా ఆ టాస్క్ విషయం మాట్లాడతాను కొంచెం ఏ అనిపించింది నాకైతే అంటే వైలెన్స్ వద్దు అనుకుని ఆడితే అది బాగుంటది కదా గేమ్ స్పిరిట్ ఉండాలి కదా బౌండరీస్ ఉంటాయి అలా ఆ బౌండరీస్ కి మెయింటైన్ చేసుకుని ఆడితే మంచిది అనమాట ఎవరికైనా తగిలితే వాళ్ళకి ప్రాబ్లమే కదా టాస్క్ వన్ విన్ అవ్వడం ఎలాగైనా అవుతారు ఎవరో ఒకరు బట్ ఫస్ట్ వీక్ అయిపోయిన వెంటనే సోనియా అనే వ్యక్తి పాయింట్ చేసి మరీ చెప్పింది అనమాట నువ్వు సంచాలక్గా ఫెయిల్ లేకపోతే కొన్ని చెప్పారండి మీకు సోనియా గేమ్ ఎలా అనిపించింది తను కూడా ఏదో గేమ్ ప్లాన్ బట్టే ఆడుతుండొచ్చు అనమాట అది ఫెయిల్ అంటే తను ఏమో ఏం చూసిందో ఏ దేని వల్ల క్లారిటీ అయితే ఇచ్చింది తను అంటే నువ్వు పని చేయించలేదు వీళ్ళు పనికి వద్దన్నారు ఆ వాటర్ బాటిల్ పెద్ద ఇష్యూ అయిపోయింది అది ఏంటో అది ప్రేరణ రైటే కదా అది అందులో ఏమి గార్బేజ్ ఉందని అందులో తీసి బాటిల్ సరదాగా సతాయించడం అని చేస్తే అది ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది అనమాట సో పార్ట్ ఆ ఏంటో ఈసారి ఆదిత్య ఓం గారు నామినేషన్లు ఎత్తారు కదా నాకు ఇలాగ చెత్తకుండి అతను చాలా మంచిగా అబ్జర్వ్ చేసి ఆ పాయింట్ అంటే చిన్న చిన్న విషయాలకి నామినేషన్స్ ఇవ్వకూడదు అని తన క్లారిటీ ఇచ్చారనమాట అనమాట అండ్ ఇప్పుడు చూసుకుంటే క్లాన్లని విడదీశారు బట్ అవి మన బయటకి ఎలా ఉంటాయి గ్రూపుల్ లెక్క అనమాట క్లాన్స్ లెక్క కాకుండా గ్రూపులు డివైడ్ అయిపోయాయి అంటే ఇది ఫోర్త్ వీక్ ఇంకా వీక్స్ అయ్యాయి ఫోర్త్ వీక్ నుండే గ్రూపులుగా డివైడ్ అయిపోవడం వల్ల వీళ్ళు పర్సనల్ గా అంటే ఇండివిజువల్ చెడిపోతుంది అని అంటారు కొంతమంది మీకు ఎలా అనిపించింది సేమ్ సేమ్ విడదీయాల వాళ్ళకి విడిదిస్తే ఇంకా మంచి గేమ్ వస్తుంది ఏమో ఏంటంటే నిఖిల్ పృథ్వీ సోనియా ఈ ముగ్గురు క్లాన్ లోకి ఒక్కరు కూడా వెళ్ళడానికి చూపించాల అది ఎందుకు అర్థం అవ్వలేదు అనమాట ఎందుకు వాళ్ళకి నచ్చుకోవడం లేదు అని సో అంటే అందరికీ నెగటివ్ అయిపోయారు అంటారా నెగిటివ్ అయితే అవ్వలేదు అందరికీ బట్ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి కదా అంటే లెవెన్ మెంబర్స్ ఇప్పుడు ప్రెజెంట్ ఉన్నారు వాళ్ళు కూడా పార్ట్ ఆఫ్ ఫ్యామిలీ కదా అలాగా అవాయిడ్ చేసి కూడా నిలగా బట్ క్లాన్ క్లాన్ కొట్టుకోవాలి అది బిగ్ బాస్ హౌస్ రూల్స్ ఓకే వాదించుకోవచ్చు కానీ కొట్టుకోవడం వరకు అయిపోయింది అదే అదే అండ్ ఇంకోటి ఏంటంటే అప్పుడు కూడా ఎక్కువ అన్నిని

ఆ ప్రాసెస్ ఏంటి స్టమక్ ప్రాసెస్ ఏముంటది పృథ్వీ అంటే ఏమీ టాస్క్ ఆడలేదు అప్పటి వరకు నవీల్ ఆల్రెడీ టూ టాస్క్ ఆడాడు ఎందుకంటే మీకు స్ట్రెంగ్త్ మేల్ స్ట్రెంత్ లేదు కాబట్టి ఆ టాస్క్ నవీల్ కి వెళ్ళింది అనుకుంటున్నా కావాలి అంటే విష్ణుప్రియ చేయొచ్చు మేబీ తన హైట్ కి అది సెట్ అయ్యిను బట్ ఎందుకు తన ఎందుకు వెళ్ళలేదో నాకు తెలియదు నవీల్ మటుగా వాస్తవం అంటే ఆ త్రీ అవర్స్ అమ్మో నేను లైవ్ నేను పడుకోగానే నేను పడుకుంటాను అనమాట ఫస్ట్ అక్కడ లైట్స్ ఆఫ్ అయ్యి తను బెడ్ మీదకి వెళ్ళిపోయి ఇంకా పడుకుని పోయింది అంటే అప్పుడు నేను పడుకుంటాను అది నా అవ్వదు ఇంకా వాడు వదే నేను పడుకుని పోయినా అది లైవ్ నడుస్తుంది నేను పడుకుని పోయినమాట తెల్లవారి త్రీ అవర్స్ నేను ఆల్మోస్ట్ టూ అవర్స్ చూసి పడుకున్నాను సింగిల్ హ్యాండ్ వచ్చిన తర్వాత నా అమ్మో వాడి స్ట్రెంగ్త్ వేరే లెవెల్ ఇంకా ముందుకు రెచ్చిపోతాడు అనిపిస్తుంది అంటే చూపించుకునే అవకాశం అవును ఎందుకు బ్యాక్ చేస్తున్నారు నాకు అర్థం అదే సార్ అయితే నేను బిల్కుల్ శక్తి క్లాన్ ఆ డిసిజన్ నాకు అస్సలు నచ్చలేదు అంటే భయాస్త్ గా వాళ్ళు వాళ్ళ క్లా కాంతర క్లీన్ కి వీక్ చేసేద్దామనే వాళ్ళు లేకపోతే వాళ్ళ నుంచి మణికంట తీయడం ఏంటి మనికంట ఆల్సో ఆఫ్ కోర్స్ చాలా మంచి బ్రెయిన్ గేమ్స్ వాడు అంటే ఈ గేమ్స్ మంచి పవర్ లే పవర్ గేమ్స్ ఆడిపోయినా బ్రెయిన్ గేమ్స్ మస్తు డెప్త్ మెమరీ ఇవన్నీ చాలా బాగా చాలా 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 తో వాడి కూర్చోబెట్టి వీళ్ళంటే ఒక్కే ఉన్నారు ఆదిత్య ఓం గారు ఓకే ఓకే తన మీద డిపెండ్ అవ్వలేరు అవును నాకు అది మాట అన్ఫేర్ అనిపించింది చాలా నా బిల్ కూర్చోబెట్టాడు మణికంఠ విషయం చూసుకుంటే ఫస్ట్ వీక్ లో స్టార్టింగ్ ఫస్ట్ డే నిండే స్టార్ట్ అయిపోయింది రచ్చ అవును అండ్ ఫస్ట్ వీక్ లో చూసుకుంటే తను అంటే ఆ విగ్గు తీయడం గానీ తను మాట్లాడే విధానం కానీ కొంచెం జనాలకి ఒక ఫన్ వేలో ఇలా కనెక్ట్ అయింది సో మీకు ఎలా చూసేటప్పుడు ఎలా అనిపించింది ఫస్ట్ టైం నాకు ఫన్ వేలే కనెక్ట్ అవ్వలేదు ఫన్నీ అంటే నాకు శేఖర్ బాష గారు హూ ఈస్ ద ఫనీయెస్ట్ పర్సన్ శేఖర్ బాష గారు ఓన్లీ నాకు అదే సో తను మేబీ తన తన లో ఏం స్ట్రగుల్స్ చూసారో ఏం ఫేసెస్ నుంచి అది ఇక్కడ